What a downfall అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పొలిటికల్ జర్నీ చూపిస్తే ఎవరైనా చెబుతారు. నలుగురికి టికెట్లు ఇప్పించుకునే స్థాయి దగ్గర నుంచి ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ వింటే ఎక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడో పడిపోయారు మీ అనాలోచితమైన నిర్ణయాలతోటి అనిపిస్తుంది. ఆయన ఏమన్నాడంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, జనసేన తరపు నుంచి నాకు టికెట్ రాకపోతే నేను ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాను అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే పార్టీ విధి విధానాలకు, జనసేన పార్టీ విధి విధానాలకు టీడీపీ వాళ్ళని ఎవరినైనా ఇబ్బంది పెట్టే మాట అన్నా, టీడీపీ వారిని టార్గెట్ చేసుకుంటూ మాట అన్నా పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేస్తారు. ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని సస్పెండ్ చేస్తారా పవన్ కళ్యాణ్ గారు? Because ఇప్పుడు పొత్తులో టికెట్లు గోల అనేది లేదు, ఆధిపత్య పోరు అనేది లేదు అని చెప్పి పూర్తి స్థాయిలో మీరు చంద్రబాబు నాయుడు గారు మీ జనసేన పార్టీని చూపిస్తూ ఉన్నారు. మా పార్టీ నుంచి ఎవ్వరు కూడా గట్టిగా ఒక మాట మాట్లాడరు అని. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ ఆధిపత్య పోరు అనేది ఒంగోలులో చూపిస్తున్నారు, మీ పార్టీ నుంచి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాననే స్టేట్మెంట్ తోటి. మరి ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సస్పెండ్ చేస్తారా? మీ పార్టీలు ఎప్పటి నుంచో పనిచేసిన వాళ్ళని, మీ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళని వీళ్ళందరినీ ఈ మధ్య కొంతమంది సస్పెండ్ చేశారు కదా నియోజకవర్గ ఇన్ఛార్జుల్ని. మరి ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కొత్తగా వచ్చారు కదా, మరి ఆయన సస్పెండ్ చేస్తారా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక రకంగా చెప్పాలనుకుంటే రెండుసార్లు మంత్రి, ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒక జిల్లాని మొత్తం పూర్తి స్థాయిలో ఒకనొక టైంలో పూర్తి స్థాయిలో ఏది చెప్తే అది నచ్చింది. అందులో ప్రధాన పార్టీకి ఇన్ఛార్జిగా జిల్లా మొత్తం హ్యాండిల్ చేశాడు. ఇంత చరిష్మాను పెట్టుకొని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తానేంత గ్రాఫ్ పడిపోయిందంటే ఇంకా ఆయన ఏ సిచ్యువేషన్లో రాజకీయాలు నడుపుతున్నాడు, ఏ అనాలోచితమైన నిర్ణయాలు ఆయనకి ముందు తీసుకెళ్తానని ఆలోచించుకోవాలి. రాజకీయాల్లో ఎత్తు పల్లాలనే కామన్, కొన్ని రోజులు డౌన్ఫాల్ ఉంటుంది. ఆ డౌన్ఫాల్ని పూర్తి స్థాయిలో భరించి ఒకసారి మళ్ళీ గ్రాఫ్ పెంచుకునే ప్రయత్నాలు చేయాలి. ఆ డౌన్ఫాల్ని పూర్తి స్థాయిలో నాకు ఈ డౌన్ఫాల్ వద్దు అనే ఒకసారి కింద పడినప్పుడు ఒకసారి మళ్ళీ వెయిట్ చేసి ఉంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆయనకి అటాచ్డ్ అయి ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటేనే, జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే వెళ్ళిపోతాను ఐదంటే ఇన్ని రోజులు మీ అనుకున్న జనాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని చూసి వచ్చిన వాళ్ళు. ఈరోజు మీ పరిస్థితి ఏంటంటే నాగబాబు గారిని చూసి కూడా పిఠాపురం స్టేజ్ మీద మీరు లేచి దండం పెడుతున్నారంటే ఎక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడో పడిపోయారని నిజంగా అనిపిస్తుంది. జిల్లాలో ఈరోజు మిమ్మల్ని చూసి మా సీనన్న మా వాసన్న అనుకున్న వాళ్ళు ఈరోజు మా వాసన్నేంద్ర బాబు ఈ కర్మ పట్టింది అనుకునే స్థాయికి వెళ్ళిపోయారు మీరు.
అది ఏం జరిగిందేమో మీ వ్యక్తిగతం. కాకపోతే జనసేన పార్టీలోకి వెళ్ళటం ఏందో, టికెట్ కోసం ఆరాటపడటం ఏందో, లేకపోతే మీరు పోటీ చేయాలనుకోవటం ఏందో, మరి ఒకప్పుడే మరి నేను సినిమా చేస్తే చాలు, నేను పోటీలు గీటీలు ఏం చేయనని చెప్పి మీ నోటితో మీరే స్టేట్మెంట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు నాతో ఒక్క సినిమా చేయండి ఐదని, మరి ఈరోజు మళ్ళీ నేను పోటీ చేస్తాననే సిచ్యువేషన్కి వచ్చారు. అంటే జనసేన పార్టీని కూడా మీరు వంచాలనే ఆలోచనతో చేస్తున్నట్టున్నారు. సరే, ఏదేమైనా పూర్తి స్థాయిలో ఇదిగోండి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి స్టేట్మెంట్, ఒంగోలు నుంచే పోటీ చేస్తా, జనసేన నుంచి టికెట్ రాకపోయినా ఇండిపెండెంట్గానైనా పోటీ చేస్తా. అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి స్టేట్మెంట్.